నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి బైపాస్ రోడ్లోని కొండపనేని టౌన్షిప్ వద్ద గల నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్ వద్ద ఉన్న ఇక్కడైతే M P L four season already start అయ్యి ఇది మూడో రోజు.
వైడ్ బంతి,
ఇక్కడైతే ఉత్సాహభరిత వాతావరణంలో క్రీడాకారులు తమ పసందైన క్రికెట్ విందును అందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, క్రీడాభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడకు విచ్చేసి క్రీడా పోటీలను ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇక్కడైతే ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయని క్రీడాకారులు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు నమస్కారం అండి.
మరొక పరుగు.
ఇక్కడ మన మంగళగిరిలో హైవే పైన ప్రధానంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆ, cricket Mangalagiri premier league fourth season జరుగుతుంది. ఇది స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫస్ట్న స్టార్ట్ అయింది, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న. చాలా మంచిగా కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఈ క్రీడాకారులందరికీ మంచి ఫెసిలిటీస్, ఉదయాన్నే ఉదయాన్నే వచ్చిన వాళ్ళకి టిఫిన్స్ కానివ్వండి, మధ్యాహ్నం లంచ్, ఇదే కాకుండా వీళ్ళందరికీ ప్రతి ఒక్క టీంకి స్పోర్ట్స్ డ్రెస్ యూనిఫామ్ కండక్ట్ చేస్తున్నారు.
హిట్టర్ నుంచి మరొక పరుగు.
అలాగే ఎంపైర్లు కూడా చాలా చక్కగా ప్రతి ఒక్క మ్యాచ్ని నీట్గా చేస్తున్నారు.
Seven overs completed, fifty runs, loss of two wicket.
live Conduct కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మేము ఫస్ట్గా ఇప్పుడు ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నాము. మేము ఇప్పుడు ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ బ్యాటింగ్ జరుగుతుంది మాది. ఇంకా ఇది రిజల్ట్ రాలా. ఇందాక ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళు గెలిచారు, చేజింగ్ వాళ్ళు దాదాపు గెలుస్తున్నారు. అలాగే ఆ, క్రీడాకారులందరూ ఈ స- ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మా టీం పేరు రైల్వే లెవెన్స్ అండి. ఆ, మేము ఇప్పుడు సీకే సీకే లెవెన్స్తో ఆడుతున్నాము. మ్యాచ్ రన్నింగ్లో ఉందండి.
Maladri on strike. ఒక్క పరుగు. బౌండరీ కొట్టకుండానే. Umpires please confirm how many runs. Covers మీదుగా ఒక్క పరుగు. లాంగ్ ఆన్ మీదుగా ఒక్క పరుగు లభించింది.
Beautiful బంతి రాజేష్ నుంచి, but inside edge boundary. Rajesh నుంచి చక్కటి కాటన్ బౌల్, మరో వికెట్ కోల్పోయారు railway lines.
ఈరోజే మూడు గంటలకి. శ్రీకాంత్, నరేష్ వాళ్ళంతా.
జవ్వాది కిరణ్ చంద్ గారు ఫైనల్ మ్యాచ్ టాస్ విన్నర్ కి gold coin Revathi jewellers Mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పడవల మహేష్ గారు ఇవ్వడం జరుగుతుంది.
Good batting by Koteswararao, one run.
Batting boy.
Good batting by Vijay Kumar, only one. Good start by Run Riders. Wicket keeper Karthikeya. Over seventy one runs required. Good start by Naresh. Dot. మరో వికెట్ ని కోల్పోయారు team Bhargavapeta. Great bowling by captain Naresh. The Shivakeshava is a new batsman. Good shot by Shivakeshava, only one run. Long on మీదుగా బౌండరీ. Dot ball.
Good batting by Harish. సింపుల్గా two runs. New batsman Raju నుంచి ఫుల్ టాస్ బంతి, dot ball. Good shot by Nagamalleswararao, only one run. Raju నుంచి full toss బంతి, వైడ్ బాల్, ఫోర్ రన్స్. ఉన్న టీమును ఒక మెట్టెక్కించాడు. మరొకసారి గాల్లోకి మరో వికెట్ కోల్పోయారు. రాజు మరో వికెట్ తీసుకున్నాడు, మూడో వికెట్. కష్టాల్లో ఉన్న టీముని మెట్టెక్కించి మళ్ళీ కిందకే తోస్తాడు రాజు.
ఆడతాడేమో అనుకుంటున్నా.
న్యూ బ్యాట్స్మెన్ హుసేన్, ఆఖరి బంతి రాజుకి. Good batting, only one run. Hussain నుంచి బంతి లెగ్ స్టంప్ మీదుగా ఈజీగా two runs.
Batting boy.
Great batting. Fielding.
లేదా గ్యాప్ టుడి.
మల్లేష్ నుంచి వెనక్కి, ఓన్లీ వన్ రన్. హుసేన్ నుంచి లాంగ్ ఆన్ మీదుగా గాల్లోకి వికెట్ కోల్పోయే అవకాశం. Yes, Hussain gone, another wicket gone.
అన్నా టుడీలు ఇస్తున్నారు చూసుకో.
Parthu నుంచి వెనక్కి బంతి, బౌండరీ వెళ్ళే అవకాశం. Yes, it's a boundary. భార్గవపేటకి ప్రాణం పోసాడు భార్ భార్గవపేటకి ప్రాణం పోసాడు పార్థు బౌండరీతో. Good batting by Parthu, only one run. Long off మీదుగా మల్లేష్ నుంచి స్క్వేర్ లెగ్ మీదుగా బంతి, ఓన్లీ వన్ రన్.
Wide ball. Good shot by Mallesh. Only one run. Great fielding by Raju. Again another dot. Good shot by Parthu, long off మీదుగా.
అతను
Good fielding by covers fielder. మరొక సింగిల్ లాంగ్ ఆఫ్ మీదుగా. కవర్స్ మీదుగా చక్కటి fielding. Great fielding by
Murthy గారు.
captain Parthu నుంచి కవర్స్ మీదుగా. Good fielding.
మళ్ళీ ఆడుతున్నారు.
Good shot by Mallesh.
Naresh
Great stop by fielder. Only two runs.
రెండు బాయ్స్ ఇదంతా.
మరొకసారి గాల్లోకి స్ట్రైట్ గా boundary. It's a boundary. Deciding boundary కొట్టాడు మల్లేష్. మరొకసారి స్క్వేర్ లెగ్ మీదుగా బౌండరీ వెళ్ళే అవకాశం ఉందా? ఎస్, మరొక బౌండరీ కొట్టాడు మల్లేష్.
మళ్ళీ
మళ్ళీ స్క్వేర్ లెగ్ మీదుగా చక్కటి ఫీల్డింగ్ రాజు నుంచి. రెండో పరుగు ప్రయత్నం. వికెట్లకు. What a shot. Great fielding by Run Riders. Only ఒక్క పరుగు. మల్లేష్ నుంచి కవర్స్ మీదుగా only one run. Great bowling by Karthikeya. Only one. Off stump మీదుగా బంతి. Good fielding. ఈసారి గాల్లో కొట్టాడు పార్థు. బౌండరీ. తొమ్మిది ఓవర్లు ముగిశాయి. ఆరు బంతుల్లో ఆరు పరుగులు కొట్టాలి. కవర్స్ మీదుగా గ్యాప్ షాట్. బౌండరీ వెళ్ళే అవకాశం. Yes, it's a boundary. Deciding boundary కొట్టాడు మల్లేష్. మ్యాచ్ మార్చేశాడు మల్లేష్.
Dot ball. మరొకసారి లాంగ్ ఆఫ్ మీదుగా రెండు పరుగులు వచ్చే అవకాశం. వచ్చాయి రెండు పరుగులు. Team Bhargavapeta won by five wickets. Great batting by Mallesh and Parthasarathi. కష్టాల్లో ఉన్న టీముని గట్టెక్కించారు. Well tried Run Riders team.
Hello, man of the match,
Mallikarjun man of the match Mallikarjun.
man of the match please.
Nagamallesh is the man of the match.
Nagamallesh man of the match gallery వద్దకు రావాలి. గ్రౌండ్లో ఉన్న కూటమి నాయకులందరూ మ్యాన్ ఆఫ్ the match ఇవ్వటానికి గ్యాలరీ వద్దకు రాగలరు.